పోషణ, గొర్రెల పెంపకం, కోళ్ళ పెంపకం చాలా అవసరం. కారణం వ్యవసాయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా రైతును ఆదుకునేది పశుపోషణ. పాడి పశువుల వలన నిత్యం ఆదాయం వస్తుంది. చూలు పశువుల వలన ప్రత్యేకమైన పెంపకం ద్వారా సపరేట్గా ఆదాయం సంపాదించవచ్చును. అయితే రైతు సోదరులకి ఏంటంటే ఇవాళ ఈ పశుపోషణకి కావలసిన ఏదైతే పశుగ్రాసం పెంచడానికి కానీ, లేకపోతే ఆ పశువులకు కావాల్సిన డిసీజెస్ కావాల్సిన మెడిసిన్స్ కానీ ప్రభుత్వం ఇవాళ సమకూరుస్తుంది. రైతాంగ సోదరులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, పశుపోషణ వలన గతంలో ఎంతోమంది మంచి బెనిఫిట్స్ పొందారు. మబుగాం గ్రామంలో ఈ పశువులు కలిపి మంచి పశువులు ఉన్నాయి. ఈ పశువుల్ని సరైన వైద్యం అందించాలని ఆలోచనతో ప్రభుత్వం ఒక మబుగామని కాదు, ముఖ్యంగా ఎక్కడైతే హాస్పిటల్స్ లేవో ఆ గ్రామాల్లో పశు వైద్య క్యాంపులు పెట్టి, అంటే ఎలాగైతే మనుషులకి వైద్యాన్ని అందించడానికి ప్రభుత్వం ఒక కార్యక్రమం చేస్తుందో, మూగజీవులైనటువంటి పశువులు రైతుకి మరి ఎంతో అవసరం ఆ పశువు పోషణ, పశువుల ఆరోగ్యం. మరి దానికి సంబంధించి వైద్య బృందం ఏదైతే మనకుందో ప్రతి గ్రామానికి, పక్క గ్రామాలకి, హాస్పిటల్ లేని గ్రామాలకి వెళ్ళి అక్కడ రైతుల్ని అవగాహన కల్పించి పశువులకు కావాల్సిన ఆ మినరల్ మిక్స్ కానీ, కాకపోతే కాల్షియం డెఫిసిట్స్ ఉంటే కాల్షియం డెఫిసిట్స్ కానీ, పాములు పట్టిన నట్లు మందులు కానీ, ఇటువంటివి గొర్రెలకు కానీ, ఆవులకు కానీ, మరి దుక్కి పశువులకు కానీ అందించి పశు పోషణకి ప్రోత్సహించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏడీ గారికి, అలాగే మిగతా సిబ్బందికి, డాక్టర్స్కి, అలాగే గ్రామ పెద్దలైనటువంటి మన రవి గారికి, ఆ తర్వాత మన గోవింద్ గారికి, మిగతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలారా, సోదరులారా, మరి ఈ పశుపోషణ గురించి అవగాహన కలగాలి.
కౌంటింగ్ సంబంధించి ఇప్పుడు మనకి చాలా కూడా డెత్ అయ్యి ఉన్నాయి కదా, దానికి కూడా మందులు ఇచ్చి నివారణకి వ్యాక్సినేషన్
రైతుకి ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే రైతులు సొంతంగా 20 సెంట్లు, 30 సెంట్లు గడ్డి పెంచుకున్న దానికి పూర్తి రాయితీ ప్రభుత్వమే అందిస్తుంది. అది కలిపి ఉపయోగించుకోవాలి. మరి ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే రండి డాక్టర్ గారు.